టిడిపి ప్రభుత్వ పాలనపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని విశాఖ జిల్లా ప్రధాన కార్యదర్శి పొలమరశెట్టి శ్రీనివాసరావు పేర్కొన్నారు. టిడిపి ప్రభుత్వ పాలనపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని విశాఖ జిల్లా ప్రధాన కార్యదర్శి పొలమరశెట్టి శ్రీనివాసరావు పేర్కొన్నారు. గత ప్రభుత్వ పాలనలో అవినీతి, అక్రమాలు జరిగితే కూటమి ప్రభుత్వం ప్రజలకు సుపరిపాలన అందించే దిశగా ముందుకు సాగుతుందని అన్నారు. ఇసుకను అధిక ధరలకు విక్రయించడంతో భవన నిర్మాణ రంగం పూర్తిగా కుదేలైందని అన్నారు. టీడీపీ ఇచ్చిన హామీల్లో భాగంగా ఇసుకను ఉచితం చేసి కార్మికులను చంద్రబాబు ఆదుకున్నారని అన్నారు. వాలంటీర్ల వ్యవస్థ లేకపోయినా పెంచిన పింఛన్లు ఒక్కరోజులోనే లబ్ధిదారుల ఇంటికి వెళ్లి అందించారని కొనియాడారు. కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేని జగన్ చంద్రబాబుపై విమర్శలు చేయడం విడ్డూరంగా ఉందని అన్నారు.
సంపాదించుకున్న వైనం అందరూ చూశారు. దాని మూలాన మొత్తం నిర్మాణ రంగం అంతా కూడా కుదేలైపోయి ఆఖరికి ఏ వర్గాలు కూడా సుఖంగా లేకుండా ఇసుక దోపిడీ వలన ఈరోజు ఇసుక ఉచితం చేయడం ద్వారా ప్రజలందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. టన్నుకి ఎనభై ఎనిమిది రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఒకటే ఉంటుంది తప్ప ఒక టన్నుకి ఎనభై ఎనిమిది రూపాయలు పెట్టి ఈ ప్రభుత్వాన్ని తీసుకున్నటువంటి ఈ ఆలోచనని ప్రజలందరూ కూడా స్వాగతిస్తూ ఉన్నారు. అంటే ఏదైతే వాలంటీర్ వ్యవస్థ లేకుండా పెన్షన్లు పంచలేమన్నటువంటి ఇదంటే ఒకే రోజులో అందరికీ పెన్షన్లు పంచడం జరిగింది. నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలు ఇంతటి క్లిష్టమైన పరిస్థితుల్లో దాన్ని జమ చేసి ఏదైతే హామీ ఇచ్చారో ఏప్రిల్, మే, జూన్ ఇవన్నీ కూడా బోనస్గా ఇస్తూ ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చి వితంతువులకు కానీ లేదంటే వృద్ధాప్య పెన్షన్ కానీ మూడు వేలది నాలుగు వేలు చేయడం, అదేవిధంగా మూడు ఈ మూడు నెలలు బోనస్ ఇవ్వటం, ఏడు వేల రూపాయలు ప్రతి ఒక్కరికి అందేసరికి ఒక పండగ వాతావరణం ఈ రాష్ట్రంలో నెలకొందన్న విషయం అందరికీ తెలిసిందే. మరి ప్రతి ఒక్క అవ్వాతాత కానీ లేదంటే ఒక ఒంటరి మహిళ కానీ లేదంటే నిరాశ్రయులు ఉన్నారు, వీళ్ళందరూ కూడా చాలా ఆనందంగా పండగ చేసుకున్నటువంటి సందర్భం చూసాం. కొన్ని బోగస్ కూడా ఉన్నాయన్నారు, దాని మీద కూడా ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా దాని మీద ఒక తాట తీసే కార్యక్రమం అయితే పెడతారు. అంటే ఎవరైతే వైసీపీలో ఉన్నటువంటి నాయకులు మనం చూసాం మన పేపర్లో ఒక సర్పంచ్ భార్యాభర్తలు ఇద్దరు కూడా వైకల్యం ఉన్నట్టు తీసుకుని పెన్షన్లు తీసుకున్నట్టు వైనం చూసాం. ఇలాంటివి రెండున్నర లక్షలు బోగస్ పెన్షన్లు ఉన్నాయి. వాటిని కూడా వాటి మీద కూడా ఎంక్వైరీ చేసి ఎవరైతే అర్హులు ఉన్నారో అర్హులందరికీ కూడా పెన్షన్ ఇవ్వడం ఇచ్చే కార్యక్రమం ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఖచ్చితంగా జరుగుతుందని తెలియజేసుకుంటాను. మొన్నే నీకు బుద్ధి చెప్పారు, ఎందుకంటే ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు నీకు. కనీసం ఒక శాసనసభ్యుడిగా ఉన్నావు, అది కూడా ఆ గౌరవాన్ని నిలబెట్టుకుంటే మంచిది జగన్మోహన్ రెడ్డి గారు. ఒక నెల కూడా ఈ ప్రభుత్వం ఏర్పాటు అవ్వలేదు, అయినప్పుడు కూడా ఒకటో తారీఖు ఉంటే ఖచ్చితంగా ఇచ్చిన హామీని ఏదైతే పెన్షన్ హామీ ఉందో ఆ హామీని నిలబెట్టుకున్నారు. ఇంత ప్రతి మహిళకి కూడా పద్దెనిమిది ఏళ్ళు దాటిన మహిళకి పదిహేను వందల రూపాయలు ఇవ్వాలి కదా, ఇవి ఎక్కడి నుంచి తెచ్చిస్తారని ఆయన ఒక ఇది చెప్పాడు. ఖచ్చితంగా ఆ గణన జరుగుతూ ఉంది. ఇది చంద్రబాబు నాయుడు గారు నీలాగా మాటిచ్చి మడం తప్పడం అన్నది నీకు నీలాంటి అవగాహన లేని ముఖ్యమంత్రికి ఉంటుంది, కానీ పూర్తిగా అవగాహన ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఈ రాష్ట్రం కోసం స్థితిగతులు తెలిసినటువంటి నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే గతంలో ఏ విధంగా సంపద సృష్టించాలి, ఏ విధంగా సంక్షేమం చేయాలని చేసి చూపించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు. నీకు అధికారం మదంతో ఇంట్లో కూర్చొని పబ్జీ ఆడుకోవడం తప్ప కనీసం అడ్మినిస్ట్రేషన్ కోసం నీకు అవగాహన లేక రాజరిక పరిపాలన నుంచి ఒక నియంత్రిత ధోరణితో ప్రజల్ని అనగదొక్కి ఇంట్లో కూర్చొని బటన్ నొక్కి పదివేలు ఐదు వేలు ఇస్తామని చెప్పి ప్రతి కుటుంబాన్ని నుంచి ట్యాక్స్ రూపంలో, చెత్త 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 రూపంలో కానీ, లేదంటే విద్యుత్ రూపంలో కానీ, అధిక ధరలు కానీ, ఇవన్నీ కూడా ఏమనుకుంటున్నారు? ఎందుకు ఓటేయాలి నీకు? కనుక ప్రజలు సరైన బుద్ధి చెప్పారు. కనీసం ప్రతిపక్ష కూడా ఇవ్వలేదంటే దాని అర్థం అది. కానీ నువ్వేదో ఇంకా నాకు ఏదో ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది శాతం ఓట్లు ఉన్నాయనుకుంటున్నావు. రానున్న రోజుల్లో అది కూడా రాకుండా మొత్తం బ్రష్ కొట్టిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. కనుక కనుక నీకు ఇచ్చిన ఎమ్మెల్యే హోదా కూడా నిలబెట్టుకుని గౌరవంగా ప్రజల కోసం అసెంబ్లీలో మాట్లాడితే గౌరవంగా ఉంటుంది తప్ప ఇలాంటి ప్రలాపనలు పేలితే నెక్స్ట్ నువ్వు ఎమ్మెల్యేగా కూడా గెలవని తెలియజేస్తా ఉన్నా. ఆయన ఒక సైకోయిజం. సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద ఎవరైతే దాడి చేశారో దాడి చేసిన వ్యక్తికేమో నువ్వు మంత్రి పదవి ఇచ్చావు. దాన్ని ప్రోత్సహిస్తూ ఏదైనా మాట అంటే ఏదో బీపీలు వస్తాయి, ఆ విధంగా రియాక్ట్ అవుతారన్న. అంటే ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా చేద్దాం అనుకున్నాం? ఎక్కడికైనా ఎవరైనా నామినేషన్ వేయాలనుకుంటే భయపెట్టే రేంజ్లో అక్కడికి వెళ్తే శుభ్రంగా కొట్టి చంపించి, అదేవిధంగా బీసీలని జై తెలుగుదేశం అన్నందుకు గొంతు మీద కత్తి కత్తి పెట్టి వైసీపీ అనమని బీసీ వ్యక్తిని గొంతు కోసుకున్నట్టు వైనం. ఇలాంటి ఇలాంటివి ఎన్నో ఉన్న ఇలా ఎంతో ఇలాంటి దుర్మార్గమైన పరిపాలన చేసిన నీకు ఈరోజు మాట్లాడే నైతిక హక్కు లేదని తెలియజేసుకుంటూ ఒక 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 దొంగని ఆయన మళ్ళీ నువ్వు సమర్థిస్తున్నావు. ఎందుకంటే ఈవీఎం పగలగొట్టడం అన్నది ప్రజాస్వామ్యంలో అది నువ్వు ఒక ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఈ దేశ పౌరుడిగా నువ్వు చెప్పాల్సిన, అంటే అసలు నువ్వు అక్కడికి వెళ్ళడమే తప్పు. నువ్వు దాన్నేమో ఇంకా సమర్థిస్తున్నావు అంటే నువ్వు ఎలాంటి నీ బుద్ధి ఎలాంటిది కాబట్టి, నీకు నీ మీద ముప్పై ఏడుకి కేసులు ఉన్నాయి కాబట్టి, ఆయనకు పద్నాలుగు కేసులు ఉన్నాయి కాబట్టి, దొంగలు దొంగలు సమర్థించుకుంటారు కాబట్టి నువ్వు దాన్ని సమర్థిస్తున్నావు తప్ప ఖచ్చితంగా నీలాంటి